టాలీవుడ్లో one of the cute star couples అయిన నాగ చైతన్య మరియు శోభితా ధూళిపాల పెళ్లి తర్వాత మొదటిసారి బ్రాండ్ అంబాసిడర్స్గా ఆర్ఎస్ బ్రదర్స్ షోరూమ్ని ఓపెన్ చేశారు. క్లోదింగ్ ఇండస్ట్రీలో ఎన్నో ఏళ్ల నుంచి రారాజుగా ఉన్న ఆర్ఎస్ బ్రదర్స్ హైదరాబాద్లో కొత్త బ్రాంచ్ని ఓపెన్ చేశారు. నాగ చైతన్య శోభితల చేతుల మీదుగా జరిగిన ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. తనకి నచ్చిన చీరల్ని ధరించి ఎంతో ఆనందంగా కనిపించారు శోభిత గారు. షాప్ ఓపెనింగ్లో తమని చూడడానికి వచ్చిన ఎంతోమంది ఫ్యాన్స్ అందరినీ పలకరించి వారితో మాట్లాడి సెల్ఫీలు దిగుతూ కనిపించారు నాగ చైతన్య మరియు శోభిత. ఆర్ఎస్ బ్రదర్స్ ఇనాగ్రేషన్ వీడియోని మీరందరూ కూడా చూసేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu.